గులాబీల జెండ గదిలెనో పల్లెలల్ల గులాబీల జెండ గది.
మనము వెయిట్ చేస్తూ ఉన్నాము కాబట్టి మనము ఏదో మాట్లాడకుండా అన్నకే మాట్లాడిద్దామని చెప్పేసి వారికి మనం రుణపడి ఉంటాము. అన్నగారు మనకు చేసిన పనులు చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు. మనకు చెక్ డ్యాము నాలుగున్నర కోట్లతో చెక్ డ్యామ్ ఇచ్చిండు. అశోక్ ఫారంలో మనకు స్కూల్ బిల్డింగ్ ఇచ్చిండు. ఊర్లో డ్రైనేజీలు, సీసీ రోడ్లు ఎన్నో ఇచ్చిండు. మనం అన్నగారికి రుణపడి ఉంటాము. మనము ఇప్పుడు రెండోసారి గెలిచిండు, మూడోసారి గెలిపించుకుంటాం. మూడోసారి అంటే ఇప్పుడు మూడోసారి కాదు, అన్న ఇప్పుడు గెలిస్తే ఐదోసారి అవుతుంది. మనము అన్నను ఇప్పుడు భారీ మెజారిటీతో గెలిపించుకొని తనను మనము అందరము మన గ్రామ ప్రజలు అందరూ తనను ఆశీర్వదించి ఇప్పుడు తనను పెద్ద మొత్తంలో గెలిపించుకుంటే మనము ఖచ్చితంగా మళ్ళా మీటింగు తనను మినిస్టర్గా చూస్తాము. జై గోవన్న, కారు గుర్తుకే.
అందరు నిశ్శబ్దంగా ఉండండి, ఓకేనా? సమయం వేస్ట్ అయితే ప్లీజ్ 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 ప్లీజ్. అదద్దు నాదద్దు నాదద్దు నాది నెక్స్ట్ నెక్స్ట్ ప్లీజ్ ప్లీజ్ అద్దు నా ఏ అద్దు.
ఎలక్షన్ మీదా నాదా?
నేటి కార్యక్రమానికి ఎలక్షన్ కార్యక్రమంలో మరియు వారితో పాటు విచ్చేసిన వారి యొక్క ప్రియ మిత్రుడు నేను మాట్లా అద్దద్దు ప్లీజ్ అన్నను ఒకసారి కొద్దిగా క్షమించాలి. ఎందుకంటే ఎమ్మెల్యే సభకు సమయం లేట్ అవుతుందనే ఉద్దేశంతో మిమ్మల్ని ఆటోలు పెట్టి ఇక్కడ తీసుకొచ్చినాం. ఎందుకంటే గెలిచిన తర్వాత మాత్రం మీ గ్రామానికి తీసుకొస్తాం, ఏమనుకోవద్దు. మీకు పనులు ముఖ్యంగానే ఆ ఎమ్మెల్యే సభ అప్పుడు, ఎందుకంటే సమయం చాలా తక్కువ, ఇంకా వారం రోజులే ఉంది కాబట్టి ఎక్కువ కష్టపడాలి కాబట్టి దృష్టిలో పెట్టుకున్నా, అందుగురించే శాంతినగర్ రాలేరు. కాబట్టి నేను గ్రామ కార్యక్రమానికి ఇచ్చేసిన మన అన్న గోవన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన గ్రామానికి ఏంటంటే అన్న ఏం చేసిండంటే చెక్ డ్యామ్ కొరకు చెక్ డ్యామ్ కొరకు నాలుగున్నర కోట్లు మరియు కేజీబీవీ స్కూల్ కోసం మూడు కోట్ల డెబ్బై లక్షలు. మన కొండూరు గ్రామంలో మహాలక్ష్మి టెంపుల్ కట్టినాం. టెంపుల్ కట్టేటప్పుడు కూడా అన్నకు నేను ఒక మాట అన్నా, అన్న నేను ఎప్పుడు ఇబ్బంది పెట్టా, టెంపుల్ విషయంలో మాత్రం చాలా ఇబ్బంది పెడతా అని చెప్పేసి ప్రతిసారి మెసేజ్లలో అన్న ఇబ్బంది పెడుతున్నా ఏమనుకోకండి అనుకుంటా ఫోన్లు చేసిన, దానికోసం కూడా వారు నలభై లక్షల రూపాయలు కేటాయించారు. ఇప్పుడు మనకు బేస్మెంట్ కూడా లేపినాము. అదేవిధంగా అశోకపురంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అప్పుడు కూడా అడిగితే దాని కొరకు కూడా నలభై లక్షల రూపాయలు ఇచ్చారు. దీంతో పాటు మన మొన్నటికి మొన్న అడిగినాం, ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ఎమ్మెల్యే సాబ్ ఇచ్చిందే, మహిళా బిల్డింగ్ కూడా ఎమ్మెల్యే సాబ్ ఇచ్చిందే, ఒక యాభై లక్షల సీసీ రోడ్లు, అదేవిధంగా ఒక యాభై లక్షల డ్రైనేజీలు కూడా పోసుకున్నాం. దీనితో పాటు మన కొత్త కూడా ఒక పదిహేను లక్షల డ్రైనేజీలు ఇచ్చిండు, అక్కడక్కడ ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని క్లియర్ చేసుకోవడానికి. దాంతోపాటు మొన్న ఏం చేసిండంటే ఆ అశోకపురంలో కూడా అన్న మీరు చెప్పిన విధంగా పది లక్షల రూపాయలు చెక్ ఇచ్చేసినాం అన్న వాళ్ళని పిలిపించి ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి పిలిపించినాం. అశోకపురం గ్రామస్తులు పిలిపించి కూకుండా పెట్టుకొని ఎస్డిఎఫ్ చెక్ వచ్చింది, ఆ చెక్ కూడా వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. దాంతోపాటు అశోకపురంలో ఒక ఐదు లక్షల చెక్ ఉండే, వాళ్ళకు కూడా చెక్ ఇస్తా అంటే అమౌంట్ అది నా పేరు మీద పనిచేయమన్నారు కాబట్టి నా అకౌంట్లో పడంగానే డబ్బులు ఎప్పుడెప్పుడు చూసుకుంటున్నా, రాగానే ఆ డబ్బులు కూడా మీకు రామాలయం టెంపుల్కి ఇచ్చేస్తా. ముఖ్యంగా ఏంటంటే ఇది ఇది గొడవ పడే సమయం కాదు, ఎందుకంటే ఏదైనా గొడవలు ఉంటే మన ఎలక్షన్లో మన ఎలక్షన్లో గొడవ పడాలా. ఇది ఎమ్మెల్యే సాబుని ఎట్లా గట్టికెక్కియాలా, ఎనభై శాతం తొంభై శాతం లీడింగ్ తెస్తే ఈ గ్రామానికి, మన గ్రామం నుంచి అనుకున్నాం తొంభై శాతం లీడింగ్ తొంభై శాతం లీడింగ్ అన్నాం. నిన్న కూడా మనం ప్రచారానికి వెళ్ళాం అశోకపురంలో, ఆ యూత్ వాళ్ళందరూ సహకరించిండ్రు, కొండూరులో కూడా ప్రచారానికి వెళ్ళాం. అదేవిధంగా మన ఎంపీటీస్ కూడా వాళ్ళు కూడా ప్రచారం చాలా చేయాలా చేయాలి చేస్తారు. ఇంకోటి ఏంటంటే నిన్న వాళ్ళు కూడా మొన్న ఎమ్మెల్యే ప్రోగ్రాంలో అన్న ఏది మన కేసీఆర్ ప్రోగ్రాంలో కూడా వాళ్ళు కూడా కష్టపడ్డారన్న, వాళ్ళు కూడా వచ్చిండ్రు, వాళ్ళు కూడా మహిళల్ని బాగా తీసుకొచ్చారు, మహిళలు బాగా తీసుకొచ్చారు. ఈ రోజు కూడా వాళ్ళు కష్టపడ్డారు, ఈ రోజు కూడా కష్టపడ్డారు. కాబట్టి ఇదే కష్టం కూడా వాళ్ళు, ఎందుకంటే నేను ఏ విషయంలో ఇంకా ఎమ్మెల్యే సాబ్ గురించి వంద మెట్లు తగ్గడానికి రెడీ ఉన్నా. కాబట్టి ఎమ్మెల్యే సాబ్ని ఈ ఈ రోజైతే ఏదైతే కష్టపడ్డారో దాన్ని ఇంకా ఈరోజు చెప్తున్నా కదా, ఎంపీటీసీ కష్టపడ్డాడు, మనం కష్టపడ్డాం, ఇదే కష్టపడాలా. ఎందుకంటే కష్టపడ్డ వారికే కష్టం విలువ తెలుసు కాబట్టి అదేవిధంగా కష్టపడాలా. మన టార్గెట్ ఒకటే లక్ష.
కొండూరు గ్రామంలో తొంభై శాతం పైన ఓట్లు తీసుకొస్తేనే లెక్క.
ఇంకోటి ఏంటంటే తొంభై శాతంలో ఏమాత్రం తగ్గినా నాది తేడా ఉన్నట్టే మీది తేడా ఉన్నట్టే, ఓకేనా? ఇద్దరు చెప్తున్నా కదా. ఇంకేంటంటే అన్నగారు ఇంకా వేరే విలేజ్లకు పోవాలి కాబట్టి సమయం ఎక్కువ తీసుకునే ఉద్దేశం కాదు, సందర్భం కూడా కాదు. కాబట్టి రామాలయంకు ఒక రెండు లక్షలు కడుతున్నారన్న, వాళ్ళకి తక్కువ ఉన్నామంటే కూడా నేను అడ్జస్ట్ చేస్తా, దానికి ఒక పది లక్షలు మీరు ఇయ్యాలా. మొత్తానికి కలిసి ఒకటే ఊరు మొత్తం కలిసి ఒకటే కమ్యూనిటీ పెండింగ్ ఉంది, అటు ఒక ఐదు లక్షలు ఇది ఇచ్చేస్తే వాళ్ళు ఇంకా పెద్ద పని అడగారన్న. ఇంకోటి ఏంటంటే బిల్డింగ్ ఇస్తామని ఒక లక్ష రూపాయలు ఇది ఇచ్చినామన్నా. లక్ష రూపాయలు మనం కడితే తొమ్మిది లక్షలు వాళ్ళు ఇస్తున్నారు. దానిలో ఏమైందంటే ఆ స్కీమ్ తీసేయడం వల్ల పాపం వాళ్ళకు ఆ తొమ్మిది లక్షలు రాలేదు. ఈసారి కూడా మొన్న మీరు ఐదు లక్షలు పెట్టిర్రన్న. పెట్టినప్పుడు మనం ఏం చేసినామంటే మహాలక్ష్మి టెంపుల్ ఇంకా ఎక్కబడ్డాం కాబట్టి వాళ్ళు పెద్ద సంఖ్యలో ఉంటారన్న గూండోళ్ళు. వాళ్ళకి ఏం కావాలంటే ఈ ఇచ్చే ఐదు లక్షలు సరిపోదన్న. నిజానికి ఫస్ట్ బిట్లో పది లక్షలు ఇవ్వాలా, తొంభై శాతం వస్తే ఎలక్షన్ల ఓట్లు, సెకండ్ బిట్లో కూడా పది లక్షలు ఇవ్వాలన్న. ఇద్దరు కూడా రెండు బిట్లు ఇస్తే ఈడ కంప్లీట్ అయిపోతుంది. ఇంకొకటి చిన్న విషయం ఇంకా క్లోజ్ చేసేస్తానా అన్న, ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ అన్న. ఏంటంటే గ్రామంలో చాలా మంది యువకులు పది సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారన్న. మాకేంటంటే ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ మీద ఒక పెద్ద ఎత్తున జిమ్ పెట్టుకోవాలనుకుంటున్నాం. మీకు మీకు అవకాశం ఉన్నప్పుడు దానికి ఒక పదిహేను లక్షలు అన్న. మేము ఎప్పుడు కూడా ఆ విషయంలో ఎంటబడము. అదొక పదిహేను లక్షలు ఇస్తే మాత్రం గెలిచిన తర్వాత మా కోరికలన్నీ కంప్లీట్ అవుతాయి అన్న.
మనం గమనించాల్సింది ఏంటంటే తెలంగాణ రాకముందు ఎట్లా ఉండే కొండూరు కానీ ఈ ప్రాంతం కానీ, తెలంగాణ వచ్చినాక కేసీఆర్ పరిపాలన ఏ విధంగా ఉంది. కాంగ్రెస్ పరిపాలన చూసిన వాళ్ళు చాలామంది, మరి టీఆర్ఎస్ పరిపాలన చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. కాంగ్రెస్ పార్టీ హయాంలో కరెంట్ ఎట్లా ఉండే, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో కరెంట్ ఎట్లా ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ హయాంలో పేదవాళ్ళ పెన్షన్ ఎంత ఉండే, మరి టీఆర్ఎస్ వచ్చిన తర్వాత పేదవాళ్ళ పెన్షన్ ఎంత ఉంది. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ హయాంలో కరెంట్ ఎంత వస్తుండే, టీఆర్ఎస్ పార్టీ హయాంలో కరెంట్ ఎంత వస్తుంది. ఇవన్నీ పేదవాళ్ళు మనం. ఇవే కాకుండా గరీబ్ వాళ్ళ ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేస్తే కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏమైనా ఇస్తుండ్రా వెయ్యి రూపాయలు రెండు వేలు, మరి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి ఎట్లా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా తేడా చూడాల్సింది చాలా ఉంది. ఏ బాబు రఘురావి. మరి ఇప్పుడు మన గ్రామంలో మరి దాదాపుగా ఆసరా పెన్షన్, ముసలి పెన్షన్లు ఒక వంద నాలుగు, బీడీ పెన్షన్లు ఒక వంద పది, ఒంటరి మహిళా పెన్షన్లు ఇరవై, వికలాంగ పెన్షన్లు ఇరవై నాలుగు, భర్తలు చనిపోయిన వాళ్ళ పెన్షన్లు ఇరవై నాలుగు, ఒక వంద ఎనిమిది. మరి ఈ విధంగా చూస్తే దాదాపు మూడు వందల యాభై మంది పెన్షన్లు ఉన్నాయి ఇక్కడ గ్రామంలో. మూడు వందల యాభై మందికి వచ్చే పెన్షన్లు దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి మీకు గ్రామానికి. ముఖ్యమంత్రి గారు మీకు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు గ్రామానికి పంపిస్తున్నారు సంవత్సరానికి. మరి గతంలో ఎంత ఉండే మీరు ఆలోచించాలా? గతంలో రెండు వందల రూపాయలు మాత్రమే పెన్షన్ ఉండే, బీడీ కార్మికుల పెన్షన్ లేకుండే.
వితంతులకు ఉండే, వికలాంగులకు ఉండే, ఒంటరి మహిళలకు లేకుండే. ఇవాళ ఎంతమందిని కలుపుకొని పోయి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీడీ కార్మికులు కానీ, వృద్ధులు కానీ, ముసలోళ్ళు కానీ, ఒంటరి మహిళలు కానీ, వితంతులు కానీ, వీళ్ళంతా నా అక్క చెల్లెళ్ళు, మా తల్లులు అనే ఉద్దేశంతో రెండు వేల పదహారు రూపాయలు పెన్షన్ ఇస్తున్నారంటే మామూలు మాట కాదు. దయచేసి ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తే వాళ్ళు అడగాలి మీరు. గతంలో మీకు పదేళ్ళు అధికారం ఇచ్చాం మేము, అప్పుడు ఏం చేసిండ్రు మీరు? దానికంటే ముందు టీడీపీ ఉండే, వాళ్ళు ఏం చేసిండ్రు? వాళ్ళకంటే ముందు కాంగ్రెస్ ఉండే నలభై ఏళ్ళు, అప్పుడు ఏం చేసిండ్రు మీరు? అప్పుడు చేయని వ్యక్తులు ఇప్పుడు చేస్తున్నారు అడగాల మీరు. ఇప్పుడు చాలా బాగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఆరు గ్యారంటీలు వస్తుంది, ఆరు ఆరు గ్యారంటీలు, మనం పన్నెండు గ్యారంటీలు ఇస్తున్నాం. మనం ఆరు గ్యారంటీలు ఏవైతున్నాయో వాళ్ళు ఇచ్చే ఆరు గ్యారంటీలు అమలు చేయాలంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం అమ్మేయాలి. అవి ఆరు గ్యారంటీలు. అంటే ఇవాళ నేను మనవి చేస్తున్నా అందరికీ కూడా, పదేళ్ళ నుంచి మంచి పరిపాలన ఉంది మనకు. పదేళ్ళ నుంచి కరెంట్ ఇస్తున్నాడు ఇరవై నాలుగు గంటలు. మరి ఎనిమిది పదేళ్ళ నుంచి రైతు బంధు ఇస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. రైతులు కరెంటు వాడుకుని, రైతు బంధు వాడుకుని, పుట్ల కొద్దీ వడ్లు పండించుకుని, పొలం దగ్గర వస్తే వడ్లు వస్తే అక్కడిని కొలతలేసి లారీలో చట్టుకి మరి కొలతలు చేసి తీసుకొని పోతున్న వాళ్ళు ముఖ్యమంత్రి గారు చెప్పిన చెప్పడం వల్ల వారం రోజులు కూడా రైతు అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. మరి ఇంత మంచి పరిపాలన మనకు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అవసరం మనకు? గతంలో వాడి గుణం, వాడి వాడి ప్రభుత్వం ఇవాళ వచ్చి ఏదో చేస్తామంటే వాళ్ళు చెప్పిన వాళ్ళు మనం మోసం పోతే మొదటికి మోసం వస్తుంది మనకు. మొదటికి మోసం వస్తుంది, మోసపోతే మోసపడతాం మనం. మరి తెలంగాణలో టీఆర్ఎస్ రాక ఒకరు కాంగ్రెస్ పార్టీ వస్తే కరెంట్ ఖతమవుతుంది, రైతు బంధు బంద్ అయిపోతుంది, ఇవన్నీ జరుగుతాయి మనకు. దయచేసి చెప్తున్నా మీకు, ఆరు నెలల క్రితం మన పక్క రాష్ట్రం కర్ణాటకలో వీళ్ళు ఆరు గ్యారెంటీలు అని చెప్తే నమ్మి కర్ణాటక ప్రజలు మోసపోయి కాంగ్రెస్ పార్టీ గెలిపించారు. అక్కడ ఆరు నెలల్లో ఐదు గ్యారెంటీలు ఖతమైపోయాయి. అక్కడ రైతాంగానికి పొలాలు వార్తలేవు, కరెంటు దిక్కులేదు, పర్రెలు వస్తున్నాయి, వడ్లు వంటలు తప్పలేకపోయినాయి. అలా మరి అక్కడి ప్రజలు లారీల కొద్ది ధాన్యం మన దగ్గరికి వచ్చి సొసైటీ కంటే క్వింటాలకు వంద యాభై రూపాయలు ఎక్కువ పెట్టి కర్ణాటక తీసుకుపోతున్నారు వాళ్ళు తినడానికి. ఇది మన కేసీఆర్కు ఘనత. కేసీఆర్ చేసిన పరిపాలన ఈ దేశంలో ఎవరికి చేయడు, మోడీ చేయడు, ఈవెన్ రాహుల్ గాంధీ చేయడు, ఎవరు చేయడు. దయచేసి చెప్తున్నా, ఈ మోడీ మన కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పెట్టిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఈ పార్టీ వల్ల మనకు తెలంగాణ వచ్చింది. మనకు తెలంగాణ వచ్చింది కాబట్టి తెలంగాణలో ఏ విషయం ఉన్నా కొట్లాడేది మన పార్టీ, కాంగ్రెస్ పార్టీ కాదు, బీజేపీ కాదు. దయచేసి చెప్తున్నా మీకు, పదహారు వేల రూపాయలు రైతు బంధు వస్తుంది మనకు. అంచెలంచెలుగా ఫస్ట్ పన్నె పన్నెండు వేలు అవుతుంది, తర్వాత పద్నాలుగు వేలు అవుతుంది, తర్వాత పదహారు వేలు అవుతుంది. మరి అదేవిధంగా మా అవ్వలకు మా అక్కలకు వచ్చే పెన్షన్ అవుతుంది రెండు వేల పదహారు, అది కూడా ఐదేళ్లలో ఐదు వేల పదహారు రూపాయలు అవుతుంది. గమనించాలి మీ అందరూ కూడా. మరి అదేవిధంగా చాలా మంది బీడీ కార్మిక సోదరులకు పెన్షన్ రావడం లేదు చాలా మందికి. వాళ్ళకు కూడా హెచ్చరించిస్తున్నాను నేను. ముఖ్యమంత్రి గారు చెప్పిన మొన్న డిచ్పల్లిలో కట్ ఆఫ్ డేట్ ఎత్తేస్తే ఎవరికైతే పీఎఫ్ ఉందో వాళ్ళందరూ కూడా మూడు మూడు వేల రూపాయలు మీకు పెన్షన్ కూడా ఇస్తానని వారు చెప్పింది. కాబట్టి తప్పకుండా ఎన్నికల ఎన్నికల తర్వాత ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నా. అదేవిధంగా చాలా ఇళ్లలో అసలు పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు, కొన్ని ఇళ్లలో అసలు పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా మనం చేస్తున్నా. ఏ ఇంట్లో అయితే పెన్షన్ లేదు ఆ ఇంట్లో కూడా ఒకరికి మూడు వేల పెన్షన్ కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాడు ముఖ్యమంత్రి గారు సౌభాగ్య స్కీమ్లో. ఇవన్నీ ఇస్తున్నాం మనం. ఇది అదే సిలిండర్ రేటు, సిలిండర్ రేటు ఇప్పుడు గ్యాస్ సిలిండర్ రేటు రేటు BJP వాళ్ళు పన్నెండు వందల రూపాయలు పెంచారు రేటు, సిలిండర్ రేటు. మోడీ వాళ్ళు వస్తారు రేపు ఆ బీజేపీ వాళ్ళు వస్తే చెప్పండి, మీరు అడగండి. మీరు పన్నెండు వందల రూపాయలు మేము ఎక్కడ ఎక్కడ వంట చేయాలా, ఏం చేసుకోవాలా మేము అడగండి మీరు. కానీ రేపు మనం గెలిచిన తర్వాత, టీఆర్ఎస్ పార్టీ గెలిచిన తర్వాత సిలిండర్ ధర ఎనిమిది వందల రూపాయలు తీసేసి నాలుగు వందలు మాత్రమే ఏర్పాటు చేస్తున్నాం. పన్నెండు వందలు కాదు, నాలుగు వందల రూపాయలు సిలిండర్ ఏర్పాటు చేస్తున్నాం మా మహిళల సోదరులకు. ఇవన్నీ చేస్తున్నాం మనం. గ్రామాలలో చాలా మటుకు మనం ఈ గ్రామంలో చెక్ డ్యామ్ ఇష్టం, టెంపుల్ ఇష్టం. మరి అదేవిధంగా ఈ రోజు గ్రామంలో మరి అన్ని విధాలు ఆదుకున్నాం మనం. అన్ని కులాల కమ్యూనిటీలు ఇచ్చాం మనం, అన్ని చేస్తున్నాం మనం. స్కూల్ కడుతున్నాం అక్కడ, ఇవన్నీ చేస్తున్నాం మూడున్నర కోట్లతోటి. ఇవన్నీ కూడా తెలంగాణ వచ్చిన అయితే తప్ప తెలంగాణ రాక కాంగ్రెస్ వస్తే ఇవన్నీ ఏముండవు. ఇవాళ వచ్చినాయి ఇవన్నీ అంటే దానికి కారణం కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్రం. దయచేసి చెప్తున్నా, ఎవరు కూడా మోసపోకుండా ఇతర పార్టీలకు వేస్తే ఓటు అది చెడిపోతే తప్ప మనల్ని బతికించదు. మీరందరూ కూడా మనం చేస్తున్నా ఇవాళ చాలా ఉన్నాయి చెప్పేటి బాగున్నాయి మన మేనిఫెస్టోలో, అది చెప్పే అవసరం నాకు లేదు. కానీ ఒకటే విషయం చెప్తున్నా, గ్రామంలో ఉన్న పేదవాళ్ళు ఎవరికైతే ఇండ్లు లేవో, ఎవరికైతే ఇల్లు కూలిపోయే దశలో ఉండరో వాళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చి ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళు ఎంతమంది అయినా పర్లేదు, యాభై కానీ యాభై మంది ఇచ్చే గ్రామంలో నేను ఇచ్చే వారు నాది. ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, ఇళ్ళకు జాగా కొని, ల్యాండ్ కొని, ప్లాట్లు చేసి ఇల్లు కూడా కట్టించి ఏర్పాటు చేస్తున్నాం మనం చెప్తుంది. మీకు ఇవన్నీ కూడా చేయాలంటే మన టీఆర్ఎస్ పార్టీ గెలవాలి, మన కారు గుర్తు గెలవాలి. కాబట్టి కొండూరు గ్రామ ప్రజలకు ఇరు వర్గాలు చెప్తున్నారు, ఇరు వర్గాలకు మీరు కొట్లాడుకోవద్దు. కొట్లాడుకున్న ఊర్లో ఏ పైకి రాలేదు. నాకు బాగా తెలుసు, ఎదురున్నప్పుడు చాలా గ్రామాలు కొట్లాడుతున్నట్లే ఇప్పుడు ఏం సాఫ్ సాఫ్ అయిపోయిన గ్రామాలనే పోటా పోటీ పడి డెవలప్ చేసుకుని తప్ప గ్రామంలో మీరు కొట్లాడుతూ ఉంటే ఆడవాళ్ళ పరిస్థితి అయితే పాపం భయపడతారు వాళ్ళు. అలా చేయొద్దు, పిల్లలు కూడా చెడిపోతారు. ఇవాళ శాంతినగర్ ఉంది, మరి అదేవిధంగా ఇవన్నీ చేస్తున్నాం మనం. ఇవన్నీ చేస్తున్నాం. టెంపుల్ పూజ చేసే పూజారులకు కూడా గవర్నమెంట్ తరఫున కూడా ఇచ్చాం మేము. ఇవన్నీ ఇస్తున్నాం మనం. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు చెప్పిన నేను, సార్ మాకు చాలా పేదవాళ్ళు ఉన్నారు, రేపు ఫ్యూచర్లో రాని వాళ్ళకు కూడా దళిత బంధు ఇచ్చే పడి చేస్తాను నేను. ఇంకో పది ఇస్తే గ్రామంలో, తర్వాత ఇంకో పది ఇస్తా, తప్పకుండా అందరికీ కూడా పూర్తి చేస్తా. మరి దళిత బంధు కాకుండా బీసీ బంధు కూడా అడిగిన మూడు వేలు అవి వస్తే అవి కూడా ఇచ్చే పడి చేస్తున్నాను. మైనార్టీ బంధు కూడా ఉంది, మైనార్టీ బంధు కూడా తప్పకుండా మీకు సరిపోయేటట్టు మైనార్టీ బంధు కూడా ఇచ్చే పడి చేస్తాం. మరి లిఫ్ట్ ఏదైతుందో లిఫ్ట్లో మోటార్లు మునిగిపోయి మోటార్లు కాలిపోయి ఎత్తుకపోయిన చాలా మంది, ఆ దాన్ని కూడా నేను పోలీస్ కంప్లైంట్ చేసిండ్రు. మరి తప్పకుండా లిఫ్ట్ ద్వారా ఎల్ఐసి ద్వారా లిఫ్ట్ ద్వారా మోటార్లు కూడా కూడా ఇబ్బంది అయితే మోటార్లు పెట్టించి కూడా మీకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఏర్పడి తెలియజేస్తూ మరి చాలా సంతోషం. ఇంత రాత్రి మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా అన్నలు, మా తమ్ముళ్ళు ఎంత ఓపికగా మా ఉపన్యాసాన్ని విని మా రిక్వెస్ట్ను ఒప్పుకొని మరి ఈ సభను దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తు అంటే అందరి చేతిలో ఉంటుంది. కారు అంటే డమ్మీ ఈవీఎంలో నెంబర్ వన్ నాదే వచ్చింది, నెంబర్ వన్ అర్థమైందా? నంబర్ వన్ మనదే, మీదకెళ్ళి ఫస్ట్ మనదే, ఫస్ట్ నంబర్ మాది. పేరుంటది గోవర్ధన్ బాజిరెడ్డి, తర్వాత నా ఫోటో ఉంటుంది, పక్కన నా గుర్తుంటుంది కారు గుర్తు, పక్కన సింబల్ ఉంటుంది, మన బటన్ ఉంటుంది. వీటిలో తల నమస్కారం తెలియజేస్తున్నా. చాలా సంతోషం. మరి టైం లేదు, ఇంకా రెండు గ్రామాలకు వెళ్ళాలి నేను. టైం అయిపోతే మళ్ళీ చేయలే ప్రచారం చేయలేను కాబట్టి మీరు వెయిట్ చేస్తున్నారని తెలిసి మిమ్మల్ని నారాజ్ చేయొద్దనే చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను. మీ అందరు కూడా ఐదు నాడు ఎలక్షన్ ఉంది. నా గుర్తు మీ అందరికీ తెలుసు, కారు గుర్తు. కారు గుర్తు కొట్టేసి గెలిపిస్తే ఇంకా ఇంతకంటే ఎక్కువ చేసేది అదే ఇల్లు కూడా ఉన్నాయి చాలా మంది పేదవాళ్లకు ఇల్లు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఒకవేళ ప్లాట్ మన జాగా లేకపోతే జాగా కొని ఇల్లు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాను. నేను ఎంతమందికి అవసరం అంతమందికి ఇల్లు కట్టి ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నా. పెన్షన్స్ కూడా చాలా మందికి రావాలా, పెన్షన్స్ కూడా ఎవరికి అర్హత ఉందో వాళ్ళు కూడా పెన్షన్ ఇప్పించి ఏర్పాటు చేస్తాం. బీడీ కార్మికులు కూడా చాలా మంది ఉన్నారు తెలుసు నాకు. కొంతమందికి వస్తుంది, కొంతమంది రావడం లేదు. రాని వారి పిఎఫ్ ఉంటే వాళ్ళకు కూడా పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేస్తాం. మా డాక్టర్ మహిళా సోదరి కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళకు మంచి మీరాని మీరాబి మీరాబి గారు ఉన్నారు ఇక్కడ లీడర్. వారికి కూడా తెలియజేస్తుంది ఏంటంటే, తప్పకుండా అమ్మ మీ అందరి సహకారంతో నేను గెలుస్తా, మీ అందరు సహకరించాలి నాకు. మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా వచ్చి మీకు కలుస్తారు తర్వాత, మరి వాళ్ళు చెప్పిన మాట వినండి. దయచేసి ఫ్యూచర్లో కూడా మహిళా బిల్డింగ్ కానీ ఇతరత్ర ఏమైనా కానీ తప్పకుండా మీ అందరికి ఇస్తా. తెలంగాణ వచ్చినాక ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా మటుకు డెవలప్ జరిగింది, మీకు బాగా తెలుసు. కొండూరు కానీ, అశోక్ బాబు కానీ, శాంతినగర్ కానీ గ్రామాలలో బాగా డెవలప్ జరిగింది. కాందల్లా ఇండ్లు తప్పకుండా త్వరగా ఇల్లు కూడా ఇస్తాం, పెన్షన్ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. మరి ఇవన్నీ చేస్తా నేను తప్పకుండా మీ అందరూ సహకారం కావాలని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నా. జై తెలంగాణ. కారు గుర్తుకే కారు మా ఫస్ట్ పేరు number one, number one. కింద మీద చూసే అవసరం లేదు, కింద మీద చూసే అవసరం ఇట్లా ఈయన నంబర్ వన్ బాజిరెడ్డి గోవర్ధన్. నా ఫోటో, నా సింబల్ కారు గుర్తు, ఇది బటన్ నంబర్ వన్ మన పేరు వస్తుంది. నంబర్ వన్ బటన్ మీద ఒత్తితే బటన్లు కూడా మీకు అలా ముట్లాడా. ఓకే.